ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శుభనామములో మీ అందరికీ వందనాలు నాన్న. అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి నేను బాగున్నాను. మీ అందరూ బాగున్నారని తలుస్తున్నాను. బాగు కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి మీ అందరూ క్షేమకరమైన ఆశీర్వాదకరమైన స్థితిలో ఉన్నారని దేవుని కృప వలన తలస్తూ నేనెంతో సంతోషిస్తూ ఉన్నాను. ఈరోజు లేఖన భాగమును చదువుకొని ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలో ముందుకు వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభువా, మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను నాయనా. నీ దయాకిరీటం మాకు అనుగ్రహించినందుకు వందనాలు. చదవబోయే లేఖన భాగాన్ని మీ చేతిలో పెట్టుచున్నాము నాయనా. మీరే విరవగలరు, వడ్డించగలరు, ఆశీర్వదించగలరు, వేవేలకు పంచి ఇవ్వగలరు. ఇంకా మిగిలి ఉండేటట్లుగా నాయన మీరు సహాయం చేయగలరు. అట్టి విషయంలో ఈ లేఖన భాగమును తండ్రి వినుచున్నటువంటి ప్రియ పిల్లలందరికీ తండ్రి నోరు తెరిచి మాట్లాడుతున్న నా నోటికిని తోడయుండి నా హృదయమునకును మేలుకరంగా మార్చుమని కోరుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. దేవుడు మీకు తోడైండునుగాక. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వాక్యం చదువుతాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వాక్యం. దయచేసి అందరూ బైబిల్ తెరవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. చూడండి, విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ ఏమండి, దేవుడు మన కొరకు దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి కూడా దేవునితో సమానునిగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం. అంటే నేను ఆయనతో పాటు ఉన్న సమానత్వం కలిగిన వాడిని కదా, కాబట్టి ఈ భాగ్యం ఇక నేను విడిచిపెట్టకూడదు అనుకోలేదు. కానీ తనకున్న భాగ్యమంతటినీ విడిచిపెట్టి మనల్ని భాగ్యవంతులను చేయవలెనని, మనలను ధనవంతులను చేయవలెనని మరి భూలోకమునకు వచ్చి ఆయన మన కొరకేమయ్యాడండి? దరిద్రుడైనాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఎంత ఇక్కడ మనం చూస్తుంటే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఆయన మన కొరకు దరిద్రుడైనటువంటి పరిస్థితిని మనము చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన పిల్లలారా, మనము ఈ రీతిగా గొప్పవారం కావాలని, గొప్పవారం కావాలి అని, ఆశీర్వదించబడిన వారం కావాలని, మేలు పొందుకున్న వారం కావాలని, దీవించబడిన వారంగా ఉండాలని ఆయన మన కొరకు అన్ని విషయములో కూడా తన్ను తాను తగ్గించుకొని రిక్తుడిగా అయిపోయాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి దేవుని సన్నిధిలో మనం ఈరోజు ధ్యానించేటువంటి అంశం ఏంటంటే భాగ్యం. మనం ఎంత భాగ్యవంతులము, మనం ఎంత ధన్యులము, మనము ఈ లోకములో ఎంత దరిద్రంగా ఉంటే దేవుడు మనల్ని ఎంత ధనవంతులుగా చేశాడు, మనల్ని ఎంత భాగ్యవంతులుగా చేశాడనేటువంటి మాటను చూసినప్పుడు ఆశ్చర్యం వేస్తుంది అనమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, ముందుకు వెళదాము. ఆది కాండము ముప్పైవ అధ్యాయము పదమూడవ వాక్యం ఒకసారి చదివినట్లయితే, ఆది కాండము ముప్పైవ అధ్యాయము పదమూడవ వాక్యం, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాట, లేయా నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు గదా అని అతనికి ఆషేరు అను పేరు పెట్టెను. ఆమెను ఏమంటారంట స్త్రీలందరూ కూడా, నేను భాగ్యవంతురాలను అంటారు. ఏమనుకుంది? స్త్రీలు నన్ను భాగ్యవత అందురు. అంటే ఏమి కలిగి ఉన్నటువంటి వారు భాగ్యవంతులు? ఏం కలిగిన వారు? చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా చెప్పిన మాట వినేటువంటి పిల్లలు కలిగిన వారు భాగ్యవంతులండి. పూరి గుడిసెలో ఉన్నా పర్వాలేదు, తాటాకు షెడ్డులో ఉన్నా, లేక రేకుల షెడ్లో ఉన్నా, తాటాకు పందిరిలో ఉన్నా ఇబ్బంది లేదు, చెట్టు క్రింద ఉన్నా ఇబ్బంది లేదు. అర్థమైందా? చూడండి, కొంతమంది భర్తలు భార్యలు అంటుంటారు, నేను ఎక్కడుంటే నేను చెట్టు కింద ఉంటే చెట్టు కింద ఉండాలి అంటారు. చూడండి, గుడిసెలో ఉంటే గుడిసెలో ఉండాలి అంటారు. అవునండి, అయితే ఆ ధన్యత, ఆ ప్రేమ, ఆప్యాయతలు కలిగిన వారికే అది అర్థమవుతుంది. కనుక మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే ఎవరు ధన్యులు అంటే ఏమండి, కుటుంబంలో మంచి పిల్లలు కలిగిన వారు భాగ్యవంతులు. అంటే అర్థమైంది కదా, మంచి ప్రవర్తన కలిగినటువంటి వారు, మంచిగా చెప్పినట్లు వినేటువంటి పిల్లలు కలిగినటువంటి వారు భాగ్యవంతులు. చూడండి, ఫిలిప్పు గారికి ఐదుగురు కుమా నలుగురు కుమార్తెలు ఉన్నారట. అక్కడ మనం చూసిన వారు నలుగురు కూడా ప్రవచిస్తారట. ప్రవచన వరము కలిగినటువంటి వారిగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, కొంతమంది బిడ్డలు ఎంత చక్కగా చూడండి, దావీదు గారికి చాలామంది పిల్లలు ఉన్నారు. కానీ అందులో చాలామంది పిల్లలు అల్లరిగా, ఆగంగా, హత్య హత్యలు జరిగించేటువంటి వారిగా ఉన్నారు. చూడండి, ఏలీకి ఇద్దరు ఏలీ గారికి మరి మంచి దైవజనుడు ఏలీ గారు, కానీ వారి పిల్లలు చాలా పనికి మాలిన వారిగా, చండాలులుగా ఉంటూ ఉన్నారు. కనుక ప్రియమైన పిల్లలారా, నీవు తల్లిదండ్రుల ఎడల ఎలాగ ప్రవర్తిస్తున్నావు, తల్లిదండ్రులారా బిడ్డల ఎడల ఎలా ఉంటున్నారు? మీరు భాగ్యవంతులు. మంచి తల్లిదండ్రులు కలిగిన పిల్లలు భాగ్యవంతులు, మంచి పిల్లలు కలిగినటువంటి తల్లిదండ్రులు భాగ్యవంతులు. ఆమేన్. అర్థమైందా అండి? కనుక మంచి బంధువులు కలిగినటువంటి బాంధవ్యాలు చాలా భాగ్యవంతులు అన్నమాట. వాళ్ళు ప్రేమానురాగాలు వారి మధ్య ఉంటాయి, ఆత్మ ఆదరాభిమానాలు వారి మధ్య ఉంటాయి. ఒక అద్భుతమైనటువంటి కృపా సన్నివేశములను, క్షమాపణ విషయములను మనం అక్కడ చూడగలుగుతాం. సర్దుబాటును మనం అక్కడ చూడగలుగుతాం. అర్థమైందా? తగ్గింపును అక్కడ మనము చూడగలుగుతాం. నిజమైన ప్రేమను అక్కడ మనం కనుగొనగలుగుతాం. కనుక ప్రియమైన పిల్లలారా, అందరికీ వందనాలండి. మీ ఇల్లు భాగ్యం భాగ్యం భాగ్యవంతమైన ఇల్లేనా? అంటే చక్కగా చెప్పిన మాట వినే పిల్లలు కలిగిన ఇల్లేనా? వినయ విధేయతలు కలిగిన తల్లిదండ్రులు కలిగినటువంటి ఇల్లేనా? కాబట్టి మంచి ప్రవర్తన కలిగిన పిల్లలు కలిగినటువంటి వారు భాగ్యవంతులు. ఎవరు భాగ్యవంతులు అనే విషయాన్ని ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం దేవుని సంధి దేవుని సన్నిధిలో. అందరికీ వందనాలు. యెహోవా మీకు తోడైండును గాక. తర్వాత నూట పన్నెండవ కీర్తన ఐదవ చరణం చదువుతాను. నూట పన్నెండవ కీర్తన ఐదవ చరణం ఎంత బాగుంటుందో, నాకు చాలా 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 ఇష్టమైనటువంటి చరణం అది. నూట పన్నెండు ఐదవ చరణం. దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. అట్టివారు ఎప్పుడునూ కదలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. ఎట్టివారు చూడండి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. ఎవరండి భాగ్యవంతులు? దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, నిజ దేవునిని ఎరిగినటువంటి వారు, నిజ దేవునిని కలిగినటువంటి వారు, ఆయన యందు, ఆ నిజదేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు భాగ్యవంతులు. అట్టివారు ఎప్పుడూ కదలించబడరు. దయాళురు అప్పించు అప్పు ఇచ్చువారు, వారు భాగ్యవంతులు. దేవుని స్తోత్రం. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలు భాగ్యవంతులు అన్నమాట. అంటే మరి మన ఇంట్లో దేవుని భయం ఉన్నటువంటి పిల్లలు ఉన్నారా? దేవుని భయం కలిగిన భార్య ఉందా? దేవుని భయం భయం భయభక్తులు కలిగినటువంటి భర్త ఉన్నాడా? అయితే మీరు భాగ్యవంతులే. మీ ఇంట్లో ధనం లేకపోవచ్చు, ఏమంటే ఏ పూట కాపాట పని చేసుకుంటేనే దాంతోనే తినేటువంటి పరిస్థితులు కావచ్చు. నీ సంపాదన ఆ రోజు సంపాదన పనికి వెళ్తేనే నీకు గడుస్తుంది అనేటువంటి పరిస్థితి ఉన్నా ఇబ్బంది లేదు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీవు భాగ్యవంతుడవు. నీ ఇల్లు భాగ్యముతో నింపబడినట్లు అర్థం అన్నమాట. దేవుని స్తోత్రము కలుగునుగాక.
తర్వాత మనము చూసినట్లయితే రాజుల గ్రంథము మొదటి గ్రంథములో పదవ అధ్యాయము ఏడవ వాక్యం చదువుకుందాం. పదవ అధ్యాయము ఏడవ వాక్యం, అద్భుతమైనటువంటి లేఖన భాగాన్ని మనం అక్కడ చూస్తాము. ఇక్కడ ఈ రాజుగారికి ఇవ్వబడినటువంటి జ్ఞానం చూడండి. ఏడవ వచనం నుండి చదువుతాను. రాజుల గ్రంథం మొదటి గ్రంథము పదవ అధ్యాయము ఏడవ వచనం నుండి. అయినను నేను వచ్చి కన్నులారా చూడక మునుపు ఆ మాటలను నమ్మకయుంటిని. ఆ మాటలను ఉన్న దానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొనుచున్నాను. నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానిని బహుగా మించి ఉన్నది. ఏ భాగ్యము చూడండి, జ్ఞానము అనేటువంటి భాగ్యం. ఆమేన్, హల్లెలూయా. అంటే ఎప్పుడు ఎవరితో ఎలాగ మాట్లాడాలి, ఎలా మాస్టారుతో ఎలా ప్రవర్తించాలి, తల్లి దగ్గర ఎలా ప్రవర్తించాలి, ఆడపిల్లలు కనబడినప్పుడు ఎలా చక్కగా మర్యాదగా నా తల్లి లాంటిది నా చెల్లి లాంటిదని ప్రవర్తించే జ్ఞానం. చూడండి ప్రియమైన పిల్లలారా, అలాంటి జ్ఞానం నా తండ్రి లాంటి వారు, నా తల్లి లాంటి వారిది, నా చెల్లి లాంటి వారు, నా అన్న లాంటి వారు అని ఎప్పుడైతే మనము భావన కలిగి ఉంటామో ఆ జ్ఞానం అంటే ఎక్కడ ఎలాగ ప్రవ వివేచన, జ్ఞానము గొప్ప సంపద అండి. అర్థమైందా? అందుకే జ్ఞానము సంపాదించుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము, మూలాంశం. జ్ఞానము సంపాదించుటే. అందుకని నీ ప్ర నీ యొక్క సంపదంతా ఇచ్చి జ్ఞానం సంపాదించుకోమన్నాడు. అన్నీ కలిగి ఉండి, సంపదలన్నీ కలిగి ఉండి, ఆస్తులు అంతస్తులన్నీ కలిగి ఉండి జ్ఞానము లేకపోతే వ్యర్థుడవే. అందుకని ఆ జ్ఞాన భాగ్యం కావాలి. జ్ఞానము గొప్ప భాగ్యం అన్నమాట దేవుని. అందుకే జ్ఞానము ఎవడబ్బ సొమ్ము అంటారు. అర్థమైందా? కనుక జ్ఞానము కలిగి ఉండటం. అందుకని ఒకడు జ్ఞానము లేకుండుట మంచిది కాదు, తెలివి లేకుండుట మంచిది కాదని లేఖనం సెలవిస్తా ఉన్నది. అర్థమైందా? కనుక ప్రియమైన పిల్లలారా చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఇతరులకు మనకు ఉన్నదానిలో ఇచ్చేవారు భాగ్యవంతులు. ఇతరులకు ఇచ్చేవారు, ఇతరుల దగ్గర నుంచి లాక్కునేవారు కదండి. ఇతరుల దగ్గర నుంచి లాక్కోవాలనుకునే అంత దరిద్రుడు ఇంకెవరు లేడు భూలోకంలో. ఇతరుల దగ్గర నుంచి ఏదో ఒక విధంగా రాబడదాము అని వాళ్ళని భయపెట్టి, వాళ్ళని ఇబ్బంది పెట్టి, వాళ్ళని చూడండి, కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు ఏడిపిస్తారండి. ఎంత ఏడిపిస్తారో, ఎంత ఇబ్బంది పడతారో. నిన్న ఒక మరి ఒక బాబు ఒక సెల్ ఫోన్ అవసరం ఉంది, ఎప్పటి నుంచో ఆయన కావాలని అవసరం, అది చదువుకు అవసరం. కాబట్టి ఆ ఫోన్ కొరకు తల్లిని అడగలేదు, తండ్రిని అడగలేదు. సెలవు దినాలు వచ్చినాయి, ఎన్ని దినాలు పనిచేస్తే ఆ ఫోన్ వస్తుందో ఆలోచించాడు. వెంటనే ఆ పనిలో జాయిన్ అయిపోయాడు. చూడండి, ఆ సెల్ ఫోన్ కొనుటకు కావలసినటువంటి ధనాన్ని సంపాదించుకొని కొనుక్కున్నాడు అనమాట. నాకెంత సంతోషం వేసిందో. ఇవాళ ఎంతమంది పిల్లలు నాకు ఒక బైక్ కావాలి, నాకు ఒక ఫోన్ కావాలి, నాకు ఒక ల్యాప్టాప్ కావాలి, నాకు అది కావాలి, అది ఉంటేనే కుదురుద్ది అంటున్నారు అంటున్నారు. మంచిదే, కొన్ని అవసరతలు ఉన్నాయి. కానీ అది ఎంత చక్కగా మరి జ్ఞానం కలిగి సంపాదించుకోవాలి, ఇబ్బంది లేకుండా సంపాదించుకోవాలి. ఎంత దానిలో థ్రిల్ ఉంటుందంటే, ఎంత తృప్తి, సాటిస్ఫాక్షన్ ఉంటుందంటే, చూడండి తల్లిదండ్రులకి ఎంత ఆనందం. సేవకునిగా ఈ సంఘంలో అలాంటి బిడ్డను మరి కలిగి ఉన్నందుకు నాకెంత ఆనందం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తల్లిదండ్రుల మీద పడి వాళ్ళు నువ్వు నన్ను ఎందుకు కన్నావు, నన్ను ఎందుకు అలాగ చేసావు, నన్ను ఎందుకు అలాగ చేసావు అని ఎగబడి రాక్షసుల్లాగా అరవటం కాదు, దీనుల్లోగా ద దయగలిగినటువంటి బిడ్డలుగా ఉండి ఆశీర్వాదకరంగా ఉండాలి. ముందే చెప్పాను కదా, మంచి పిల్లలు కలిగిన వారు భాగ్యవంతులు. తర్వాత ఏమండి, దయాలత్వం కలిగిన వారు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు భాగ్యవంతులు. తర్వాత జ్ఞానం కలిగిన వారు భాగ్యవంతులు. అర్థమైందా? అన్నిటికి మించినటువంటి ఇది జ్ఞానము, అదే గొప్ప భాగ్యం అన్నమాట. దేవునికి స్తోత్రము కలుగునగాక. యెహోవా మీకు తోడే. ద్వితీయోపదేశ కాండంలో మరొక మాట మీకు చూపిస్తాను, నాలుగో విషయం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యం చదువుతాను. ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యం. ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు. వందనాలండి. రక్షణ పొందిన వారు భాగ్యవంతులు అన్నమాట. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవరు. చూడండి ప్రియమైన పిల్లలారా, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. అందుకే నేను రక్షించబడిన క్రొత్తలో దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి, ఆ వరాన్ని బట్టి అనుకోవచ్చు, నేను ఒక పాట రాసుకున్నాను. ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది, యేసయ్యా రక్షించిన నిన్ను పోలిన వారెవరు. ఇశ్రాయేలు దేవుడు రక్షించిన నిన్ను పోలిన వారెవరూ లేరు, నీ అంత భాగ్యవంతులు లేరన్నమాట. అర్థమైందండి? కాబట్టి గొప్ప భాగ్యం ఏంటంటే రక్షణ భాగ్యం, మారు మనస్సు, బాప్తిస్మము తీసుకున్నటువంటి అనుభవం అన్నమాట. అర్థమైందా? రక్షణ భాగ్యం నీవు కలిగి ఉన్నావా? కొంతమంది ఈ భాగ్యానికి చాలా దూరంగా ఉంటారు. ప్రార్థనకు వస్తూనే ఉంటారు, బైబిల్ కొనుక్కున్నారు, ఏమండి క్రమం తప్పకుండా వస్తూనే ఉంటారు. యేసు ప్రభు అంటే ఇష్టమే, కానీ మారు మనసు అంటే వారికి తెలియదు, బాప్తిసం అంటే వారికి తెలియదు, రక్షణ అంటే వారికి తెలియకుండా బ్రతుకుతారు. ఏదైనా ఎప్పుడైనా వాక్యం ద్వారా మాట్లాడినా వారు వినరు. ఇంకొకరు మాదిరి చూపించి ఇదిగో ఇలాగ బాప్తిస్మం తీసుకోవాలి, ఇలాగ మారు మనసు పొందాలి, ఇలాగ రక్షించబడాలంటే వాళ్ళు వినరు, దూరంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళంత దరిద్రులు లేరన్నమాట, వాళ్ళంతా దిక్కుమాలినోళ్ళు లేరని అర్థం. అర్థమవుతుందా? కాబట్టి రక్షణ అనేది గొప్ప భాగ్యం. మంచి పిల్లలు, మంచి తల్లిదండ్రులు, మంచి బాంధవ్యాలు, బంధువులు కలిగిన వారు భాగ్యవంతులండి. ఇప్పటివరకు ఎవరు భాగ్యవంతులు అనుకుంటున్నారు? పెద్ద ఉద్యోగము, దాని ఏంటి ప్యాకేజీ, ప్యాకేజీ కోటి రూపాయలు, యాభై లక్షలు సంవత్సరానికి ప్యాకేజీ కలిగిన వారు భాగ్యవంతులు అనుకుంటున్నారు కదా. నో, డబ్బు వలన భాగ్యాన్ని మనము నిర్వచించలేము. అర్థమైందా? చూడండి, ఉన్నటువంటి ఆస్తులు ఏంటంటే గొప్ప గొప్ప అంతస్తులు, పెద్ద పెద్ద గృహాలు, పెద్ద పెద్ద విల్లాస్, ఏమండి వాటిని చూసి వాళ్ళు భాగ్యవంతులు అనుకుంటున్నారు. చూడండి, ఒక ఆయనకి హెలికాప్టర్లు, విమానాలే ఇంటి మీద దిగుతాయట. వాళ్ళు ఎంత భాగ్యవంతుడు అనుకుంటున్నారు. కనుక లే లేయమ్మంటుంది నన్ను భాగ్యవతి అంటారు, ఎందుకంటే నాకు ఒక మంచి బిడ్డనిచ్చాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నన్ను భాగ్యవతి అంటారు. కనుక ప్రియమైన పిల్లలారా, మంచి పిల్లలు కలిగిన వారు భాగ్యవంతులు, మంచి బాంధవ్యాలు, మంచి తల్లిదండ్రులు కలిగిన వారు భాగ్యవంతులు. రెండవది, యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు భాగ్యవంతులు. మూడవది జ్ఞానము. ఏమండి, జ్ఞానము కలిగిన వారు, వివేచన కలిగిన వారు భాగ్యవంతులు. తర్వాత రక్షణ పొందిన వారు భాగ్యవంతులండి. నేను చాలా చిన్న వయసులోనే మరి క్యాన్సర్ అనేటువంటి వ్యాధి దేవుడు నాకు పెట్టడం ద్వారా దేవుని వాక్యమును నాకు దైవజనులు, ప్రేమ కలిగిన దైవజనులు, ఇతరులకు క్షేమం తీసుకురావాలి, ఇతరులు మాకలాగా గొప్పగా ఉండాలని ఆశపడిన దైవజనులు మా కొరకు ప్రయాసపడటం వల్ల, ప్రార్థించటం వల్ల, వారికి ఉన్న భారము బాధ్యతల వలన దేవుడు నన్ను రక్షణలోకి నడిపించాడు. వారికి ఉన్న ఆసక్తిని బట్టి దేవుడు నాకు కూడా ఆసక్తిని రేపాడు. చూడండి, పదిహేనవ సంవత్సరం వయసులోనే దేవునిలోకి నడిపించబడ్డాను. దేవుని స్తోత్రము కలుగునుగాక.
కాబట్టి ఈ విలువలన్నీ అర్థమైనవి. అంతకుముందు బాంధవ్య విలువ తెలిసేది కాదు, రక్షణ అంటే అసలు తెలవనే తెలవని పరిస్థితి. ఎంతవరకు ఈ లోకము, ఈ లోకపు ప్రాకులాట అంతవరకే. ఏమేమి ఇతరుల కంటే నాకేమి తక్కువ ఉందని ఆలోచించడం తప్పితే వేరే ఆలోచనే ఉండేది కాదు. కాబట్టి ఇప్పుడైతే ఎవరు భాగ్యవంతులు, ఎవరు భాగ్యవంతులు అనేటువంటి ఆలోచన. అందుకనే నేనెంత భాగ్యవంతుణ్ణి అనిపిస్తుంది అప్పుడు అప్పుడప్పుడు. చూడండి, అనేక బీరువాల నిండా డబ్బు కలిగిన వారు, వేసుకోవడానికి వందల జతలు వస్త్రాలు కలిగినటువంటి వారు కాదు, కాస్ట్లీ వస్త్రాలు ధరించినటువంటి వారు కాదు భాగ్యవంతులు. ఏమండి, వెండి బంగారాలు ధరించిన వారు భాగ్యవంతులని లోకంలో నానుడి. కాబట్టి అది లోకపు నానుడి, దానివలన ఏ ప్రయోజనం లేదు. బయటకు వస్తే బంగారం ధరిస్తున్నారు కానీ ఇంట్లోకి వస్తే ఈగల మోత, బయట పల్లకీల మోత అన్నట్టుగా ఉంటుంది చాలామంది జీవితంలో. అలాంటి వారిని నేను చాలామంది పలకరించి చూశాను. మీరెంత మంచివాళ్ళు, ధన్యులండి అన్నాను. కానీ వారి నోటి నుండి ఈ ధనమును బట్టి కానీ, ఈ వెండి బంగారాలను బట్టి కానీ, ఆస్తి అంతస్తులను బట్టి కానీ, స్థితిగతులను బట్టి కానీ తృప్తి పడినట్లుగా ఎక్కడా నాకు దాఖలాలు లేవు ఈ నలభై ఐదు సంవత్సరాల ప్రార్థనా జీవితంలో. కనుక రక్షణ అనేది గొప్ప భాగ్యం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మరొక భాగ్యాన్ని చెప్పి నేను ముగిస్తాను. యాకోబు గారు రాసినటువంటి పత్రికలో రెండవ అధ్యాయము ఐదవ వాక్యం చదువుతాను. యాకోబు గారు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వాక్యం చదువుతాను. దేవుని స్తోత్రము కలుగునుగాక. యెహోవా మీకు తోడైండునుగాక. యెహోవా మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్. రెండవ అధ్యాయము, యాకోబు గారి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం చదువుతాను. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతను దేవుని అడుగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికి ధారాళముగా దయచేయవాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యెహోవా మీకు తోడైన జ్ఞానాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మొదటి అధ్యాయం ఐదో వచనం చదివాను నేను. జ్ఞానం కొదువుగా ఉంటే జ్ఞానం అడగాలి, జ్ఞాన భాగ్యం విషయం చెప్పాను. ఇప్పుడు రెండో అధ్యాయం ఐదో వచనం చదువుతాను. నా ప్రియుల సహోదరులారా ఆలకించడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ఏంటండి, విశ్వాసము అనేది భాగ్యం. ఏంటి చెప్పండి? విశ్వాస భాగ్యం అంటే దేవుడు ఉన్నాడని. చాలామంది ఏమంటారు? అవిశ్వాసం, దేవుడే లేడంటాడు.
ఉన్నాడు. కానీ తాను సృష్టించిన, తాను కల్పించిన, తాను రూపించిన, తాను తలంచుకునిన వాడిని దేవుడుగా అనుకుంటున్నారు. ఎంత అబద్ధం అండి అది, ఎంత అబద్ధం. కానీ మనల్ని సృజించిన, మనకు రూపునిచ్చిన, మనకు జ్ఞానం ఇచ్చిన, మన చర్యలను గమనిస్తున్నటువంటి ఆయన ఒకే ఒక్క దేవుణ్ణి గుర్తించడం ఎంత భాగ్యం అండి. అందుకనే ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నాం. అందుకనే విశ్వాసం అనేది నిరీక్షించబడు వాని వాటి యొక్క నిజస్వరూపం. ఏంటండి, మనం ఇప్పుడు చూడటి చూడని వాటిని మనము చూస్తాము అనేటువంటి దానిని కలిగి ఉండటం విశ్వాసము. దేవుని స్తోత్రము కలుగునుగాక. మరొక భాగ్యం ఏంటండి? విశ్వాసం అన్నమాట. అందుకనే మనల్ని ఏమంటారు తెలుసా? విశ్వాసులు అంటారు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి చెప్పండి, మంచి బిడ్డలు కలిగిన వారు భాగ్యవంతులు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు భాగ్యవంతులు, అప్పు ఇచ్చేవారు, తీసుకునేటువంటి వారు, రాని రాని వారు, ఇతరులకి ఇచ్చేవారు భాగ్యవంతులు. తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగి ఇతరులకు ఇచ్చేవారు భాగ్యవంతులు, రక్షణ పొందినవారు భాగ్యవంతులు, తర్వాత విశ్వాసము కలిగిన వారు భాగ్యవంతులు. ఇంకా ఎన్నో భాగ్యములు బైబిల్లో రాయబడి ఉన్నాయి. కాబట్టి నీ వట్టి భాగ్యమును కలిగి ఉందువుగాక. ఆమేన్. ఇలాంటి భాగ్యతను మనము కలిగి ఉందుముగాక. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఒక్క మాట కూడా చదవాలని నేను ఆశపడుతున్నానండి. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయములో ఒక చక్కని మాట రాయబడింది. ఎనిమిదవ అధ్యాయము పదిహేడు నుండి చదువుతాను. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వాక్యం నుండి. అయితే మీరు మా సామర్థ్యము, మా బాహుబలము, ఇంత భాగ్యము మాకు కలుగు చేసుకుని అందరూ మేము మేము సంపాదించుకున్నాం, మేము చదువుకున్నాం, మాకు మేము ఇది భాగ్యం అనుకుంటారేమో. అలాగ అనుకోవద్దు, అలాగ అనుకోవద్దు. చూడండి, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకో, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలనని మీరు భాగ్యము సంపాదించుకునుటకై మీరు భాగ్యము సంపాదించుకునుటకై మీకు సామర్థ్యము కలుగజేసిన వాడు ఆయనే. ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. దేవుని స్తోత్రమును కలుగునుగాక. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు ముందున్నటువంటి పందెంలో ఓపిక పరిగెత్తుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభువా, మీకు వందనాలు తెలియజేస్తున్నాము నాయన. ఇంత గొప్ప సామర్థ్యము భాగ్యము కలుగజేసిన వాడవు నీవే నాయన. లోక సంబంధముగా ఉన్న భాగ్యాలు గర్వాన్ని కలుగజేస్తాయి, అహంకారాన్ని కలుగజేస్తాయి, అతిశయాన్ని కలుగజేస్తాయి, ఇతరులను చిన్న చూపు చూసేటట్లుగా చేస్తారు. ఎంత భాగ్యవంతులు, జ్ఞానం కలిగినటువంటి వారు ఎంత భాగ్యవంతులు, నీ యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఎంత భాగ్యవంతులు, రక్షణ పొందిన వారు ఎంత భాగ్యవంతులు తండ్రి, విశ్వాస జీవితము జీవించేవారు ఎంత భాగ్యవంతులు నాయన. అట్టి భాగ్యవంతుల లిస్టులోనికి నన్ను కూడా చేర్చినందుకు, నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, వినుచున్నవారు అట్టి భాగ్యములో లేకుంటే ప్రభువ అట్టి భాగ్యమును అనుగ్రహించి మీ నామమునకు మహిమ తెచ్చుకొని కోరుకుంటూ మా ప్రభువును ప్రియరక్షకుడునైన యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. పాదదీపము. యెహోవా, నిన్ను పోలినవాడు ఎవడునూ లేడు, నీవు మాహాత్మ్యము గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయెను. జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నింటిలోనూ నీ వంటి వాడెవడునూ లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. Amen, amen. అందరికీ వందనములు. మీకు శుభమగుగాక. God bless you.